హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Nenu me saikishore. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా ఎలా ఉన్నారో తప్పకుండా అయితే కామెంట్ చేసి షేర్ చేసేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే సో ప్లీజ్ మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోకి ఒక బూస్టర్ లాగా యూజ్ అవుతుంది. సో ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే ఇది వచ్చేసి శివరాత్రి రోజు వీడియో అనమాట. సో చూస్తున్నారు కదా, మా శివయ్యని అభిషేకాలతో అయితే ముంచేస్తున్నారు జనాలు. సో ఇది వచ్చేసి మా ఇంటి దగ్గర టెంపుల్ అనమాట. సో అమ్మవారి టెంపుల్, అక్కడ బయటనే శివయ్య అయితే ఉంటాడనమాట. సో మేము ఎక్కువ అయితే ఇక్కడనే అభిషేకాలు అవన్నీ చేయాలంటే ఇక్కడనే చేస్తాము. కాకపోతే ఈ రోజు ఏంటంటే శివరాత్రి కాబట్టి సో చాలా బిజీగా ఉన్నాడు మా శివయ్య, అందుకని చెప్పి ఎక్కువసేపు చేయడానికి లేదనమాట. సో ఇంకా తక్కువ టైంలోనే త్వరగా చేసేసుకొని పక్కకైతే వచ్చేసాము. సో మా శివయ్యకి అభిషేకం చేసింది అయితే వీడియో తీయడానికి అవ్వలేదు, ఎందుకంటే మా వారు, నేను, మా బుడ్డోడు ముగ్గురం పోస్తున్నాం కదా. సో ఇంకా వీడియో తీయడానికి అయితే అవ్వలేదన్నమాట. ఇంకా ఆ రోజైతే శివయ్యకి ఆవు పాలు, నెయ్యి, తేనె, విభూది, పంచదార, ఇంకా చెరుకు రసం, పన్నీరు, గంధం ఇలా అన్నిటితో కూడా అభిషేకం చేశాము. సో విడివిడిగా చేయాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి కొన్ని కొన్ని కలిపేసుకొని సో ఒక దాంట్లో చేసామన్నమాట. ఎందుకంటే మళ్ళీ వెనకాల జనాలు ఉన్నారు కదా, మళ్ళీ వాళ్ళు తిట్టుకోకుండా మనల్ని. సో అందుకని చెప్పేసి త్వరగా ఫినిష్ చేసేసి పక్కకైతే వచ్చేసాము. ఇంకా అక్కడ దేవుళ్ళు ఉన్నారు కదా, ఇంకా వాళ్ళకి దీపం పెట్టేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. ఇంకా మేమైతే మా ఏరియాలో తిరునాళ్ళు జరుగుతాయని లాస్ట్ వీడియోలో చెప్పాను. ఇంకా తిరునాళ్ళకి వెళ్ళడానికి అయితే ఇంటి దగ్గర నుండి స్టార్ట్ అయ్యాము. అసలు మామూలుగా అయితే మేము మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కలిపి ఒక 10 మంది దాకా కలిసి అయితే వెళ్తాము. ఈసారి ఏంటంటే అలా కుదరలేదు, ఇంకా ఎవరికి వాళ్ళే విడిగా వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో ఇంకా ఇక్కడ ఏంటంటే నేను, మా వారు, మా బుడ్డోడు, ఇంకా అలానే మా మేనకోడలు, వాళ్ళ హస్బెండ్, వాళ్ళ పాప అనమాట. సో మేము ఆరుగురం వరకే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళ పర్ఫార్మెన్స్ అయితే మామూలుగా లేదు. ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎంత అల్లరి చేస్తారో రోడ్డు మీద చూస్తున్నారా ఎంత సైలెంట్గా ఒకరి చేయి ఒకరు పట్టుకొని నడుస్తున్నారు. సో ఇంటి దగ్గర అయితే అలా ఉండరనమాట వాళ్ళు. ఇంకా ఏదో నచ్చి చిన్న వీడియో క్లిప్ అయితే తీసా నేను. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి మా ఏరియాలో పెట్టిన ప్రభలు అనమాట. సో లాస్ట్ వీడియోలో చెప్పాను మేము వచ్చేసి విజయవాడ యనమల కుదురులో ఉంటామని. సో అసలు ఈ యనమల కుదురు మా రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఎంత ఫేమస్సో అలానే శివరాత్రి రోజు జరిగే తిరునాళ్ళు అనేవి అంత ఫేమస్ అనమాట. ఇంకా ముఖ్యంగా అయితే మెయిన్ ప్రభలు. సో ఈ తిరునాళ్ళలో చూడాల్సినవి అవే అనమాట. సో చాలా బాగుంటాయి, ముందు ముందు ఈ వీడియోలో చూద్దరు కానీ మీరు కూడా. ఇంకా ఇక్కడ వచ్చేసి మాకు యనమలకుదురు లాకులు అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడైతే అసలు ఎవ్రీ ఇయర్ కూడా నార్మల్గా ఇక్కడ నుండి మనం ఆ బ్రిడ్జ్ దాటి వెళ్ళాలి అంటేనే దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ పట్టేదన్నమాట. మేము లాస్ట్ ఇయర్ అయితే ఒక 1 అవర్ పైనే ఆ బ్రిడ్జ్ మీద ఉండిపోయాము అసలు జనాల మధ్యలో అయితే. సో అంతమంది జనాలు ఉండేవాళ్ళు. ఈసారి అయితే అలా లేదు, ఎందుకంటే ఎప్పుడూ కూడా మనుషులే కాకుండా మళ్ళీ బైక్స్ కూడా వచ్చాయన్నమాట ఇటు. అంటే బైక్స్ కూడా అలౌ చేసేవాళ్ళు. సో మనుషులు నడవడానికే ఇక్కడ ప్లేస్ లేదనుకుంటే ఇంకా బైక్స్ కూడా అంటే ఎక్కడ ప్లేస్ ఉంటుంది చెప్పండి.
సో అందువల్ల ఎక్కువ అసలు ట్రాఫిక్ అనేది జామ్ అయిపోయేది. ఈసారి ఏంటంటే అలా కాదు, బైక్స్ అన్నీ కూడా ఆఫ్ చేసేసారు. ఇంకా అటు నుండి లోపలికైతే రానివ్వట్లేదు, ఓన్లీ నడిచే వాళ్ళకే. సో అందువల్ల మేమైతే ఒక 5 మినిట్స్లో అయితే వచ్చేసాము. ఇంకా చూస్తున్నారు కదా, ఇక్కడ నుండి మా తిరునాళ్ళు అయితే స్టార్ట్ అయిపోయాయి. సో నేను దగ్గర దగ్గర ఒక 10 ఇయర్స్ నుంచి చూస్తున్నానండి. సో కానీ ఇక్కడ జరిగినట్టు ఎక్కడా కూడా జరగవేమో అనిపిస్తుంది, అంత బాగా చేస్తారు తిరునాళ్ళు అయితే. సో దగ్గర దగ్గర ఒక 1 మంత్ ముందు నుండే ఇక్కడంతా హడావిడి, ఈ రోడ్డు అంతా కూడా పండగ వాతావరణం అయితే ఉంటుంది. సో ఎందుకంటే ఇవన్నీ కూడా వెదురు బొంగులు తీసుకొచ్చి వీటిని ప్రభలు అంటే వాళ్ళు కడతారు కదా, వాళ్ళకి తెలుస్తుంది కదా ఎవ్రీ ఇయర్ కట్టే వాళ్ళకి. సో అలా కట్టి ఇంకా వాటికి ప్లాస్టిక్ పువ్వులు అలాంటివి ఉంటాయి కదా, సో వాటితో డెకర్ చేసి అలా లైటింగ్స్ పెట్టి డెకర్ చేస్తారు కదా, అసలు చూడ్డానికి చాలా బాగుంటుంది. అందుకని ఇవన్నీ చేస్తూనే ఉంటారు కాబట్టి ఈ రోడ్డు అంతా కూడా హడావిడిగా ఉంటుందండి. సో ఎందుకంటే మేము డైలీ కూడా ఈ రోడ్లో నుంచి వెళ్ళాల్సిందే, ఎందుకంటే మా బాబుని స్కూల్కి తీసుకెళ్ళాలంటే ఈ రోడ్లో నుండే వెళ్తాము. సో శివరాత్రి అయిపోయిన తర్వాత కూడా దగ్గర దగ్గర ఒక 1 వీక్ వరకు ఈ ప్రభలు అనేవి ఇలానే ఉంటాయి లైటింగ్స్తో. సో కాకపోతే ఇప్పుడు కదల్చట్లేదు కదా, సో తర్వాత అయితే మనకి నైట్ 11, 12 ఆ టైంకి ఏమో స్టార్ట్ అవుతాయి కదలడము. సో అవి ఎలా కదులుతాయి ఏంటి అనేది నేను దగ్గర నుండి అయితే చూపించలేకపోతున్నాను కానీ ఈ వీడియోలో. సో కదిలేదైతే చూపిస్తాను. కాకపోతే ఏంటంటే దగ్గరుండి చూపించడానికి అసలు జనాలు అయితే చాలా మంది ఉన్నారు. ఇంకా నా వల్ల అయితే అవ్వలేదు వీడియో తీయడం, సో అందుకని నేనైతే తీయలేదు. అంటే మేము ఎప్పుడు వెళ్ళినా కూడా త్వరగా వెళ్ళి త్వరగానే వచ్చేస్తాము. మేము ఇంటి దగ్గర నుండి 6, 6:30 అలా బయలుదేరుతాము. ఇంటికి వెళ్ళేసరికి 10 అలా అవుతుందన్నమాట. ఇంకా ఆ టైంలో అయితే అవి నడపరు, ఇంకా 11:30, 12 ఆ టైంలో అయితే నడుపుతారంట. సో మేమైతే ఆ టైం వరకు ఎప్పుడూ ఉండలేదు. సో అందుకని నైట్ టైం అయితే ఎప్పుడూ అవి కదలడం అయితే చూడలేదన్నమాట. మార్నింగ్ టైంలో చూశాను లాస్ట్ ఇయర్, లాస్ట్ ఇయర్ కాదు, సో అంతకుముందు ఇయర్ అయితే చూసాము. లాస్ట్ ఇయర్ రాలేదు కానీ, సో అంతకుముందు ఇయర్ అయితే మేము మార్నింగ్ టైంలో మా బుడ్డోడికి ఇలానే బొమ్మలు కొందామని చెప్పేసి వెళ్ళామన్నమాట. అప్పుడైతే ఇంకా నడుపుతున్నారు అవన్నీ కూడా. సో అప్పుడు చూసాను అసలు ప్రభలు అనేవి ఇలా నడుపుతారా అని చెప్పేసి. నాకేం డౌట్ అంటే అంత హైట్ ఉంటాయి కదా, అసలు ఎంత జాగ్రత్తగానో తీసుకెళ్ళాలి వాటిని, సో ఎలా తీసుకెళ్తారు అని చెప్పేసి నేనైతే అనుకున్నాను. సో అంతకుముందు ఇయర్ అయితే చూసాను అనమాట ఎలా నడిపేది ఏంటిది. కాకపోతే ఈసారి ఏంటంటే ఎర్లీగానే ప్రభలు అనేవి నడిపారనమాట. అంటే అన్నీ కాదు, సో ఒక్కటైతే చూసాను నేను, అది కూడా మన వీడియోలో ఉంటుంది. సో అది కదలడం అయితే నేను ఫస్ట్ టైం చూసాను ఇలా లైటింగ్తో ఉన్నప్పుడు. ఇంకా ఇదేంటంటే మాకు రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఉందని చెప్పాను కదా, అది కొండ మీద ఉందన్నమాట ఆ టెంపుల్. సో ఆ టెంపుల్ చుట్టూ ఈ ప్రభలన్నీ కూడా ఒక రౌండ్ అయితే తిరుగుతాయి. సో ముందుగానే ఏంటంటే వీటికి ఎడ్ల బండిలు కడతారనమాట. సో ఇవి ఎలా తిరుగుతాయంటే ముందు వీటికి ఎద్దులు అయితే కడతారు. సో ట్రాక్టర్ మీద కానీ ఏవైనా మోటార్స్తో కానీ సహాయంతో కానీ అలా ఏమీ ఈ ప్రభలు నడపరండి. ఎడ్ల బండి మీద ఈ ప్రభనైతే స్వామివారి కొండ చుట్టూ అయితే ఒక రౌండ్ తిప్పుతారనమాట. అంటే ఇంత హైట్ ఉన్న ప్రభని ఎడ్ల బండి మోసుకెళ్తుందంటే అసలు చెప్పుకోవచ్చు. నార్మల్గా ఏ ట్రాక్టర్ కానివ్వండి, మోటార్ సహాయంతో కానివ్వండి, అలా అనుకోండి మనకు ఆ హోప్ ఉంటుంది. సో అది ఎలా వెళ్ళిందో అలా వస్తుందని చెప్పేసి. ఈ ఎడ్ల బండికి కట్టేసేసరికి ఏమవుతుందంటే ఎడ్లు అనేవి ఎలా ఉంటాయో చెప్పలేము. వాటి టైము అంటే ఒక్కొక్కటి ఏంటంటే ఇక్కడ అన్నీ కూడా ఎక్కువ డీజే సౌండ్స్, తీన్మార్ బ్యాండ్స్ అన్నీ కూడా ఇవే ఉంటాయన్నమాట. అసలు చెవులు అయితే నిజంగా దద్దరిల్లిపోతాయి. అసలు మన పక్కన నడిచే వాళ్ళు కూడా మనతో ఏం చెప్తున్నారో వినపడదనమాట. అసలు అంత సౌండ్ సిస్టమ్ ఉంటుంది ఇక్కడ అంతా కూడా. ఇంకా వాటి గురించి ఏంటంటే ఒక్కొక్క ఎద్దు అయితే హడలిపోయి సో పరుగులు పెట్టేస్తూ ఉంటుంది. సో నాకు అదే అనిపించిద్ది అనమాట, ఇవి నార్మల్గానే ఇలా పరుగులు పెట్టేస్తున్నాయి, సో మళ్ళీ ప్రభని తీసుకెళ్ళేటప్పుడు సో అలా పరుగులు పెడితే ఎలాగా అని అనిపించిద్ది అనమాట నాకు. సో అదొక్కటి మాత్రం నిజంగా చెప్పుకోవచ్చు. నాకు ఒక్కో చోట అనిపించిద్ది సో నిజంగా దేవుడు ఉన్నాడని. నిజంగానేనండి, ఎందుకంటే మరి అంత హైట్ ఉన్నదాన్ని అవి అలా తీసుకెళ్తున్నాయి అంటే అసలు చాలా గ్రేట్. నిజంగా స్వామివారే మరి ఆయన వాహనంపై అలా వెళ్తున్నారేమో అనిపించిద్ది నాకు. సో ఏమీ కాకుండా ఇంకా చూస్తున్నారు కదా, ఒక్కొక్క ఎద్దుని అయితే తీసుకెళ్తున్నారు. ఇవన్నీ కూడా మన స్వామివారి టెంపుల్ దగ్గరికి తీసుకెళ్ళి సో అక్కడ పూజ చేయించుకొని ఇంకా ఎవరి ప్రభ దగ్గరికి ఆ ఎడ్లు అయితే తీసుకెళ్తారనమాట. సో ఇందాక చెప్పానా మీకు ఒక్కొక్క ఎద్దు అయితే హడలిపోయి పరిగెడుతుందని. సో చూస్తున్నారు కదా ఇందాక వెళ్తుంది అలా అన్నమాట. మనం నడిచేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా నడవడం బెటర్ అక్కడ. సో ఎందుకంటే ప్లేస్ అనేది చాలా చిన్నగా ఉంటుంది. ఇంకా ఇవన్నీ కూడా ఒకచోటే ఉండడం వల్ల సో సరిపోవట్లేదు అనమాట ప్లేసు. అందులోనూ జనాలు కూడా ఎక్కడెక్కడ నుండో వస్తారండి. సో నిజంగా చాలా ఫేమస్, మీకు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా వచ్చేస్తుంది. సో అంత ఫేమస్ అనమాట ఈ టెంపుల్ కానివ్వండి, అలాగే ఇక్కడ తిరునాళ్ళు కానీ. సో విజయవాడ సరౌండింగ్స్లో వాళ్ళకైతే అసలు చెప్పనవసరం లేదు, అందరూ కూడా ఇక్కడే ఉంటారనమాట. సో అంత బాగా చేస్తారు. కాకపోతే ఏంటంటే ఒక 3 రోజులు 4 రోజులు అలా ఉంచితే బాగుంటుంది, కానీ సే ఒక 1 డేలోనే ఈ తిరునాళ్ళు అనేవి ముగిసిపోతాయి అన్నమాట. అంటే శివరాత్రి రోజు స్టార్ట్ అయ్యి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ 10 లోపే ఇంకా ఇదంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. ఈసారి ఏంటంటే కొంచెం ఈవినింగ్ వరకు ఉన్నాయి. అది కూడా ఏంటంటే ప్రభలు అనేవి మార్నింగ్ 8:30 9 కల్లా అయితే ఇంకా గుడి చుట్టూ తిరిగేసి ఇంకా మళ్ళీ ఎక్కడ స్టార్ట్ చేశారో అక్కడికే వచ్చి అయితే ఆపేస్తారనమాట. ఇంకా మిగతా పిల్లలు కొనుక్కునే బొమ్మలు కానివ్వండి, ఇంకా ఇలాంటివన్నీ అయితే ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు అయితే ఉంటాయంట. మేమేంటంటే ఎప్పుడు మార్నింగ్ వెళ్తాం కానీ ఈవినింగ్ టైంలో ఎప్పుడు వెళ్ళలేదు. మళ్ళీ నెక్స్ట్ డే కూడా నేను వెళ్ళాను. సో ఆ వీడియో కూడా వస్తుంది. మరి ప్రభలన్నీ కూడా ఎలా కదిలాయో చూడాలి కదా మీరు. సో అందుకని ఈ వీడియో ఫుల్ లెంత్ ఎక్కువైపోతుందని మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే పెడదామని చెప్పేసి సో ఇంకా ఈవినింగ్ వరకు ఇక్కడ ఏం జరుగుతున్నాయి అనేది ఈ వీడియోలో అయితే పెడుతున్నాను. సో ఇంకా ప్రభలు అనేవి మార్నింగ్ టైంలో ఎలా కదులుతున్నాయి ఏంటి అనేది నేను క్లియర్గా వీడియో అయితే తీశాను. సో అదంతా కూడా మళ్ళీ మీకు వన్ డే తర్వాత అప్లోడ్ చేస్తాను. సో ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా లైటింగ్స్ పెట్టారనమాట. సో చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక పెద్ద పండగలాగా చేసుకుంటారు. అంటే మనం సంక్రాంతి అంటేనే పెద్ద పండగలాగా చేసుకుంటాం కదా, కానీ అలా కాదు, మాకు ఇక్కడ శివరాత్రి పెద్ద పండగలాగా చేసుకుంటాము. సో చూస్తున్నారు కదా, ప్రతి ఇంటికి కూడా ఒక దివాళీలాగా లైటింగ్స్ అవన్నీ కూడా పెట్టేసి చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. యాక్చువల్గా నాకైతే ఈ తిరునాళ్ళు చూసినప్పుడల్లా ఒక 2 డౌట్స్ అయితే ఉండేవన్నమాట. ఒకటి వచ్చేసి ఎడ్ల బండి మీద అసలు ఇంత పెద్ద ప్రభను ఎలా తీసుకెళ్తున్నారు అని చెప్పేసి ఎన్ని సంవత్సరాల నుంచో నేను దగ్గర దగ్గర ఒక 10 ఇయర్స్ నుండి చూస్తున్నానని చెప్పాను కదా. సో అలా నేను లాస్ట్ ఇయర్ కాక అంతకు ముందు ఇయరే చూశానని చెప్పాను కదా. సో అప్పటిదైతే క్లారిటీ అయిపోయింది, సో ఎడ్ల బండి మీద ఇలా తీసుకెళ్తారా అని చెప్పేసి. ఇంకొకటి వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రభని పడుకోబెట్టి తయారు చేస్తారండి. అంటే వెదురు బొంగలు తీసుకొచ్చి సో వాటితో ఇలా ప్రభలాగా తయారు చేసి వాటికి ఇలా కాగితం పూలు ఇవన్నీ పెట్టేసి చెప్పాను కదా. సో లైటింగ్స్ అవన్నీ పెట్టిన తర్వాత సో దీన్ని ఎలా పైకి లేపుతారు అని చెప్పేసి నాకు ఒక డౌట్ ఉండేది. సో ఈ వీడియోతో అది కూడా క్లారిటీ అయిపోయింది. సో చూస్తున్నారు కదా, క్రెయిన్ సహాయంతో పైకి లేపుతున్నారు. అంటే క్రెయిను అలాగే తాళ్ళు కూడా. నార్మల్గా అయితే ప్రతిదానికి తాళ్ళు కట్టి కొంతమంది లేపుతారు. సో ఇక్కడ ఏంటంటే బాగా పెద్దవాటికైతే క్రెయిన్ సహాయంతో లేపుతారంట. సో ఇక్కడ కూడా ఏంటంటే నేను రియల్గా అయితే చూడలేదు అది పైకి లేపడం. సో అది మా వారు ఆ టైంలో అక్కడ ఉండబట్టి సో ఆ వీడియో అనేది తీసి సో తన ఫోన్లో ఉంటే నేనైతే తీసుకున్నాను అనమాట. సో అందువల్ల ఇంకా అది ఎలా పైకి లేపుతున్నారా అనేది కూడా చూశాను. సో కాకపోతే రియల్గా చూడలేదు కానీ ఇంకా వీడియోలో అయినా డౌట్ క్లారిటీ అయింది కదా, సో అదనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రభల దగ్గర అండి ఏదో ఒక ప్రోగ్రామ్ అయితే ఉంటుంది కంపల్సరీ. ప్రతి ప్రభ దగ్గర కూడా ఏదో ఒక ప్రోగ్రామ్ అయితే కంపల్సరీ పెడతారు. సో ఏంటంటే కొంతమంది తీన్మార్ బ్యాండ్ అంటే తీన్మార్ బ్యాండ్ కాదు సారీ, సో కొంతమంది ఏమో వేషాలు వేసుకొని వస్తారు కదా, సో అమ్మవారి వేషం అలాగా. సో అలా ఒకటి, ఇంకా వాటిని ఏదో అంటారు నాకు సరిగ్గా తెలీదు. వీళ్ళు వచ్చేసి కోయవాళ్ళు అనుకుంటా. అలానే మనకి జూనియర్ ఆర్టిస్టులు ఉంటారు కదా, సో వాళ్ళది ఒక ప్రోగ్రామ్ లాగా ఉంటుంది. అలాగే డూప్లికేట్ హీరోలాగా రెడీ అయ్యి వస్తారు కదా, సో అవి. ఇంకా కొంతమంది ఏంటంటే అమ్మవారి వేషాలు వేసుకొని వస్తారు. ఇంకా కొంతమంది ఏంటంటే ఇంకా ఏదో ఒకటైతే పెట్టుకుంటూ వస్తారనమాట ప్రభల దగ్గర. సో అవన్నీ కూడా చూడడానికి చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, మా శివయ్య కొండ అయితే లైటింగ్స్తో చాలా బాగుందన్నమాట ఈవినింగ్ టైంలో. సో చాలా బాగా పెట్టారు. మాకు కార్తీక మాసంలో కూడా ఇలానే పెడతారండి కొండకి. సో శివయ్య టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. యనమలకుదురు రామలింగేశ్వర స్వామి టెంపుల్ అంటే సో మీకు మ్యాప్తో సహా వచ్చేస్తుంది అనమాట గూగుల్లో సెర్చ్ చేశారంటే. సో ఒకసారి అయితే తప్పకుండా విజిట్ చేయండి. సో విజయవాడ సరౌండింగ్స్లో ఎవరన్నా ఉన్న వాళ్ళకి తెలియకపోతే చెప్తున్నాను అనమాట. సో ఒకసారి కంపల్సరీ ఒకసారి వచ్చి అయితే దర్శనం చేసుకోండి. టెంపుల్ కూడా చాలా బాగుంటుంది, ఇంకా బాగా డెవలప్ చేశారు కూడా. సో మేము లాస్ట్ ఇయర్ లాస్ట్ 3 మంత్స్ కార్తీక మాసంలో వెళ్ళిన దానికి ఇప్పటికీ కూడా అయితే అసలు చాలా డెవలప్ అయింది. సో మనకి అమ్మవారి టెంపుల్ తర్వాత మళ్ళీ ఈ టెంపుల్ అనమాట. సో అంత బాగా డెవలప్ చేశారు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రభ అయితే కదులుతుందనమాట. సో నేను దగ్గరికి వెళ్ళి కూడా మీకు చూపిస్తాను. సో ఇంకా ఫైనల్గా మేము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, అదొచ్చేసి మెట్ల మార్గం అనమాట. ఇంకా అక్కడనే శివయ్య అయితే ఉంటాడు. లాస్ట్ వీడియోలో నేను అభిషేకం చేశాను కదా, ఈ శివయ్యకే అనమాట. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ వెళ్ళాను కదా, లాస్ట్ వీడియోలో చెప్పాను. సో ఒకసారి చూడకపోతే అది కూడా నేను ఈ వీడియో ఎండింగ్లో అయితే స్క్రీన్ మీద యాడ్ చేస్తాను. సో ఒకసారి చూడండి. అందులో అయితే ప్రభలు అనేవి ఎలా రెడీ చేస్తున్నారు ఏంటి అనేది అయితే ఉంటుందన్నమాట అందులో. అలాగే మా శివయ్య టెంపుల్ కూడా కొంచెం చూపించాను. సో మొత్తం చూపించకపోయినా సో ఒకవేళ చూడని వాళ్ళు ఎవరైనా అయితే ఉంటే చూడండి. సో లాస్ట్లో అయితే యాడ్ చేస్తాను. ఇంకా ఇది వచ్చేసి రోడ్డు మార్గం అనమాట టెంపుల్కి వెళ్ళడానికి. ఇందాక మీరు చూసింది వచ్చేసి మెట్ల మార్గము, ఇది వచ్చేసి రోడ్ మార్గం అనమాట. సో మీకు ఇక్కడ ఆర్చ్ లాగా కనిపిస్తుంది కదా, సో ఇది. సో జూమ్ చేసి చూపించాను చూడండి. సో అదనమాట. ఇంకా ఇది వచ్చేసి ప్రభ అనమాట. నేను ఫస్ట్ టైము చెప్పాను కదా ఇందాక, ఫస్ట్ టైం అనమాట ఇలా లైటింగ్స్తో ఉన్నప్పుడు ప్రభ కదలడం చూడడము. ఇది వచ్చేసి మాకు గ్రామ ప్రభ అన్నట్టు, అంటే గ్రామ ప్రభ. సో గ్రామానికి సంబంధించింది కదా. ఈ ప్రభ కదిలిన తర్వాతనే ఇంకా మిగతా ప్రభలన్నీ కూడా స్వామివారి టెంపుల్ చుట్టూ అయితే తిరగడానికి కదులుతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా జనాలు, ఇక్కడైతే అసలు ఖాళీ లేదు. ఇంకా ఇక్కడ నుండి మేము కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత సో మళ్ళీ మేము ప్రభలు అవన్నీ తిరుగుతున్న వైపు అయితే వెళ్ళలేదండి. సో ఎందుకంటే అసలు ఇంకా జనాలు అయితే ఎక్కువ మంది ఉండడం వల్ల అసలు నడవడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కదా, సో ఇంకా అలా వెళ్ళడం ఎందుకులే అని చెప్పేసి మేమైతే ఇంకా వేరే రోడ్డు ఉంటే ఇంకా అందులో నుండి వెళ్ళామన్నమాట. ఇంకా మధ్యలోనే ఇక్కడ మా మేనకోళ్ళ వాళ్ళు మేము కూడా ఒకరినొకరు మిస్ అయిపోయాము. సో ఈ జనాల్లో కలవలేదన్నమాట. సో ఇంకా ఫోన్ చేసినా సరే సో అది రింగ్ అయినా లిఫ్ట్ చేయని పరిస్థితి అనమాట. సో అంతమంది జనాలు ఉన్నారు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, చెప్పాను కదా నేను ఇందాక, ఇలాగా శివయ్యలాగా ఒక ఆయన్ని అయితే రెడీ చేసి ఇలా ఒక బండి మీద అయితే కూర్చోపెట్టారు. అలాగా ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకుంటారనమాట. సో వీళ్ళ ప్రభ ఎదురుగా ఇలా చేసుకున్నారు. సో అలా అనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, పాపం బుడ్డోడికి కూడా గాంధీ తాత వేషం అయితే వేసేశారు. పాపం వాడు నుంచోలేక వెళ్ళిపోతున్నాడు. సో కరెక్ట్గా నేను వీడియో తీసే టయానికి. సో ఇది వచ్చేసి మా పంచాయతీ దగ్గర 3 ప్రభలు అయితే నిలబెడతారు. ఎప్పుడు కూడా ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా ఉండేదన్నమాట. ఈసారి ఏంటంటే ఇక్కడ ఎగ్జిబిషన్ తీసేసి వేరే చోటనైతే పెట్టారు. సో ఇదంతా కూడా డెవలప్ చేసేసారనమాట. ఇంకా అక్కడ పెట్టడానికి లేదని సో వేరే చోటనైతే పెట్టారు. సో ఇందాక చెప్పినట్టే చూసారు కదా, ఇక్కడ వచ్చేసి జూనియర్ ఆర్టిస్ట్ లాగా అనమాట. సో సినిమా యాక్టర్ని వాళ్ళు అలా రెడీ చేసి వాళ్ళ డాన్స్లు అవన్నీ కూడా వేస్తారు. ఇంక ఇవేంటంటే ఇంకా టైం ఉందన్నమాట. సో ఇంకా వాళ్ళు వేయడానికి ఇంకా అందుకని మేకప్ అవుతున్నారు. సో వాళ్ళందరూ కూడా. కానీ నిజంగా అండి, ఈ ఇయర్ ఎవరైనా మిస్ అయితే కనుక కంపల్సరీ నెక్స్ట్ ఇయర్ అయితే వచ్చి ఒకసారి విజిట్ చేయండి. సో మా తిరునాళ్ళు అనేవి ఎంత బాగుంటాయో మీరే చూస్తారు. సో అలానే ఎవరైనా లేడీస్ కానివ్వండి, చిన్నపిల్లలు కానివ్వండి, వచ్చే వాళ్ళు ఉంటే ఎంత ఎర్లీగా వస్తే అంత మంచిదనమాట. మనకి టైము ఎక్కువ అయ్యే కొద్దీ జనాలు అనేది ఎక్కువ అయిపోయి సో మనకు కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఎందుకంటే కొంచెం ఎర్లీగా వచ్చామనుకోండి, మనం ఇవన్నీ కూడా చూడడానికి బాగుంటుంది.
సో మీరు 5కి అలాగ స్టార్ట్ అయినా, 5, 4:30కి అలా స్టార్ట్ అయినా కూడా ఇలానే ఉంటుంది. మీరు ఇవన్నీ చూసుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళే టైంకి ఇవన్నీ లైటింగ్స్ అవన్నీ కూడా ఆన్ చేసేస్తారు. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. సో తప్పకుండా అయితే అలా రావడానికి ట్రై చేయండి. సో ఇంకా నేనైతే ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. సో చూసారు కదా, మా యనమల కుదురు రామలింగేశ్వర స్వామి తిరునాళ్ళు అయితే మామూలుగా లేవన్నమాట. తప్పకుండా అయితే విజిట్ చేయండి నెక్స్ట్ ఇయర్ అయినా సరే. సో అలానే ఈ తిరునాళ్ళు మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ అయితే చేయండి. సో ఇంకా ఈ వీడియోకి ఒక లైక్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోకి ఒక బూస్టర్ లాగా యూజ్ అవుతుంది. ఉంటానండి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. ఆ వీడియోలో ప్రభలు అనేవి సో ఎడ్ల బండి పైన ఎలా తీసుకెళ్తున్నారు ఏంటి అనేది అయితే తప్పకుండా చూసేద్దాం. సో అది కూడా మిస్ అవ్వద్దు. ఉంటాను మరి, బాయ్.